నమస్తే అమ్మా ఏంటి ఇష్యూ అయింది నా పేరు బుజ్జు జగదీష్ భాస్కర్ అన్న రాందర్ మేము తొమ్మిది మంది మస్కట్ వెళ్ళాము నేను వెళ్ళాను వర్క్ అని చెప్పి పంపించి అక్కడ అక్కడ వెల్డింగ్ క్లీనింగ్ పెయింటింగ్ నడుస్తుంది ఎల్లు స్టార్ట్ ఉన్నాయి ఏజెంట్లు చెప్పినా వెళ్ళలేదు ఎవరు డ్యూటీ చెప్పి అలా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది ఇలా త్రీ మంత్స్ నుండి వర్క్ ఏం లేకుండా అలాగా ఆడించుకొని వచ్చారు అనమాట వర్క్ లేదు ఏం లేదు అడిగితే మాట్లాడుతున్నాం చేస్తున్నాం అని చెప్పారు చాలా అడిగితే ఏమన్నారంటే సాలరీ ఇస్తాం వెయిట్ చేయండి డ్యూటీ ఇప్పుడు చూడేది అప్పుడు ఇస్తాం అనుకుని అలా అయిపోయి ఒక త్రీ మంత్స్ అయిపోయింది అక్కడ ఉమాని అరబో అతను వచ్చి మీరు ఎలాగ గొడవ కానీ చేసినట్టుంటే మీకు ఫుడ్ రూమ్ ఇవన్నీ ఆపేస్తాం అని చెప్పి ఆపించారు ఒక రోజు నైట్ బయటికి తీసుకెళ్లి ఇంకా పడ్డానికి వచ్చారు మీరు ఉంటుండీ లేకపోతే మేము చేస్తాం ఇక్కడ కోర్టు కానీ ఇక్కడ ఎంబీసీ కానీ మాకేమి చేయలేదు అని చెప్పారు అదే మార్నింగ్ వచ్చి మా కార్డ్ ఆపి మాకు వైఫై ఇవన్నీ ఆపేసి నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ లో వచ్చి మమ్మల్ని బయట పెట్టేశారు లాస్ట్ రోడ్ మీద వచ్చినప్పటికి కూడా ఇంకా అక్కడ నుంచి ఆ సొంత డబ్బులతో ఇలాగ డబ్బులు కలెక్ట్ చేసుకుని మధ్యం నుండి మస్కట్ వరకు వచ్చాము వచ్చాక కేరళ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే రూమ్ తీసుకుని వెళ్ళారు వాళ్ళ రూమ్ లో ప్రొవైడ్ చేసి పెట్టారు మాకు బయటకు వచ్చాక ఎంబీసీతో మాట్లాడి సరే అంటే మస్కట్ ఎయిర్పోర్ట్ దగ్గర మన ఏపీ అన్నీ ఉంది టీడీపీ వాళ్ళు మేము న్యూస్కి ఇచ్చాము న్యూస్ ఇచ్చిన తర్వాత మనకి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి దాకా వెళ్ళింది అది ఏజెంట్స్ ఏమో తీసుకుని వెళ్ళి వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడించారనమాట నమస్తే అమ్మా ఏంటి ఇష్యూ అయింది ఎప్పుడు ఎప్పుడు వచ్చారు మూడు నెలలు అవుతుంది అప్పుడు ఎవరితో వెళ్ళారు ఫుడ్ అకామిడేషన్ ప్రస్తుతానికి పర్వాలేదా సో ఇమీడియట్ గా మనం ఇది తో మాట్లాడి ఇక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ వాళ్ళ త్రూ అక్కడ ఎంబసీకి మాట్లాడి మీకు రీచ్ అయ్యి మీకు ఇప్పుడు ఎవరికి ఏ టైప్ లో హెల్ప్ కావాలో అవన్నీ చేసినట్టు ఇమీడియట్ గా అరేంజ్ చేద్దాం మీ పాస్పోర్ట్ నంబర్లు పేర్లు అన్ని కూడా తీసుకుంటాను ఇప్పుడు ఇచ్చారు కూడా చాలా వరకు తొమ్మిది పేర్లతో ఇచ్చారు అక్కడ మిగతా వాళ్ళు కూడా కేరళ వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు అందరికీ అదే ప్రాబ్లం కదా పద్దెనిమిది మంది ఇప్పుడు అక్కడ అక్కడ నుంచి తిరిగి రావాలి అవును సార్ ఇన్వాల్వ్ అయితే పర్వాలేదు మీకు ప్రొటెక్షన్ లా ఉంటది వాళ్ళందరూ కొంచెం తొందరగా స్పీడ్అప్ చేయించి చేద్దాం సరేనా మేము కూడా టచ్ లో ఉంటాను ఎప్పటికప్పుడు రోజు మన వచ్చారు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఫాలో అప్ వర్క్ అవకాశం ఉంటే తొందరగా చేయించాలి అవి ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ అవి అనే భారత్ కే

ఇంకా అక్కడ నుంచి టికెట్స్ పాస్పోర్ట్స్ అన్నయ్య నమస్తే అమ్మా ఓకే ఓకే అదే అది మళ్ళీ ఏజెంట్ తో మాట్లాడి సెటిల్ చేస్తాం అది మొత్తం అంతా ఎప్పుడు ఇప్పుడు పాస్పోర్ట్ టికెట్లు చేతికి వచ్చాయా సో బొంబాయిలో మన ఎయిర్పోర్ట్ వాళ్ళు మీకు రిసీవ్ చేసుకుని మళ్ళీ స్టేషన్ తీసుకెళ్లి అది స్టేషన్ ట్రైన్ కూడా చూస్తున్నాం బొంబాయి నుంచి మళ్ళీ శ్రీకాకుళం వచ్చి అరేంజ్ చేస్తాం మిగతాదంతా చూసుకొని అక్కడ శ్రీకాకుళం రిసీవ్ చేసుకుని ఇంటికి వెళ్ళే ఏర్పాట్లు అన్నీ చేస్తాం మీరు ముందు వచ్చేస్తే మిగతా ఏమైనా ఇష్యూస్ ఉంటే మనం ఇక్కడ మాట్లాడుకుని కంపెనీతో సెటిల్ చేస్తాం ముంబై లో దిగినాక రిసీవ్ చేసుకున్నారు బాగా మాకు ట్రైన్ టికెట్స్ ఇవన్నీ ఇంకా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు మాకు అన్నీ చూసుకున్నారు టీము మాకు ప్రతిదీ కాంటాక్ట్లో ఉండి ఇక్కడికి వచ్చేంతవరకు బాధ్యత వహించారు ముంబై నుండి వచ్చిన మొత్తం రెస్పాన్స్ వాళ్ళతేనే వాళ్ళే చూసుకున్నారు ప్రతిదీ అందుబాటులో సార్ ఫోన్ చేసుకునే అన్నీ పక్కా చూసుకున్నారు ప్రస్తుతానికంటే ఇక్కడికి శివకుళం జిల్లా వచ్చే టీకెట్లు ఇచ్చి మమ్మల్ని బాగా ఇంటికి బాగా చేర్చారు వీళ్ళకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు